శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియో మామిడికాయ పులిహోర చేసే విధానం ఈ వీడియోలో చూద్దామండి. ఇది ఇప్పుడు సీజన్ కదండి, మామిడికాయల సీజన్ కదా. మామిడికాయల పులిహోర ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాము. ఈ పులిహోర ఏమిటంటే మనము శుక్రవారం రోజు కానీ లేదంటే మనం పండగలప్పుడు కానీ ఈ సీజన్లో ఏవి వస్తే అలాంటప్పుడు పూజ చేసుకున్నప్పుడు ఈ పులిహోర చేసుకుంటే చాలా మంచిది, ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు చూద్దామండి, దీనికి కావాల్సిన ఐటమ్స్ చూద్దాము. శనక్కాయ పప్పులు, పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పసుపు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఇదిగోండి మామిడికాయలు, వాటరు, బియ్యము. బియ్యం ఏంటంటే నేను ఇది ఒక డబ్బాకు చేస్తున్నానండి. ఇది ఒక డబ్బా కొలత. ఒక డబ్బాకి ఏంటంటే ఒక కాయ వేసుకోవచ్చు. ఒకవేళ మీకు పులుపు ఎక్కువ కావాలంటే కూడా కొంచెం వేసుకోవచ్చు, పులుపు తక్కువ కావాలంటే కొంచెం తగ్గించుకోవచ్చు మనము. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందు బియ్యము కడిగి కుక్కరు పెట్టేసుకుందాం. పెట్టేసుకున్న తర్వాత అప్పుడు మామిడికాయ తురుముకుందాం. బియ్యము రెండు సార్లు ఇలా కడుక్కోవాలండి. అండి ఈ డబ్బాతోన ఒకటి బియ్యం వేసాను. దీంతోనే ఇప్పుడు రెండు గ్లాసులు నీళ్లు పోసుకోవాలి ఇలాగా. ఒకటి, రెండు. ఈ రైస్లోనే కొంచెము ఒక స్పూను ఆయిల్ వేసుకోవాలి, సగం స్పూను పసుపు ఇందులోనే వేసుకోవాలి. మనం ఇప్పుడు మూత పెట్టేసుకొని ఇది మూడు విజిల్స్ వచ్చేదాకా ఉంచేసుకోవాలి. ఇప్పుడు అటు పక్క కుక్కర్ వస్తున్నాడు, ఆ విజిల్ వచ్చే లోపు మనము దీని మీద పక్క పొయ్యి మీద కళాయి పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇదిగో చూడండి, ఒక రెండు స్పూన్లు శనక్కాయ పప్పులు, ఒక స్పూనున్నర పచ్చిశనగపప్పు. ఇవి ముందు ఎందుకు వస్తున్నట్టే కొంచెం ఇది వేగిన తర్వాత మనము మినపప్పు వేసుకోవాలి. ఒక స్పూను ఆవాలు, అర స్పూను జీలకర్ర, మినపప్పు ఒక స్పూను. ఇవి కొంచెం దూరం వేగిన తర్వాత ఎండు మిరపకాయలు వేసుకుందాం. ఒక చిటికెడు ఇంగువ, ఇంగువ ఇందాక చెప్పడం మర్చిపోయానండి. కరివేపాకు.
ఎండుమిరపకాయలు, ఇంకో పచ్చిమిర్చి, ఇవన్నీ కొంచెము దోరగొచ్చుకొని వేపుకోవాలి. ఇదిగో మామిడికాయ ఇలా తురుము పెట్టుకోవాలి. ఇప్పుడు మూడు విజిల్స్ వచ్చినాయని ఆపేసుకుందాం పొయ్యి. ఈ పోపు వేసుకున్నాం కదండి మనం, ఈ పోపులోనే రుచికి తగ్గట్ల సాల్ట్, ఈ పోపులోనే ఒక్క స్పూను పంచదార. మనం ఇప్పుడు మామిడికాయ తురుము పెట్టుకున్నాం కదండి, ఇందులోనే ఈ పోపులోనే వేసుకోవాలి. ఇది ఒకసారి కలుపుకోవాలి. ఈ రైస్ను మనము ఇప్పుడు పోపు వేసుకున్నాం, ఇందులో కలుపుకోవాలి మనం. ఇది ఒకసారి ఇలాగ కలుపుకోవాలి. ఇది మామిడికాయ సీజన్లో కదండి, మామిడికాయ సీజన్లో మనము ఈ సీజన్ ఉన్నప్పుడు ఇలా పులిహోర చేసుకొని అమ్మవారి ప్రతి శుక్రవారం కానీ మనం పూజలు చేసుకున్నప్పుడు ఇలాగ నైవేద్యంగా పెట్టుకోవచ్చు మనం. ఈ వీడియోలో మామిడికాయ పులిహోర చూసాం కదండి, మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.